ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు చాలా విశేషమైన రోజు. సుదర్శన భగవానుని యొక్క తిరునక్షత్ర మహోత్సవం. సుదర్శనుడు అంటే శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండే చక్రాయుధం. ఆయుధాలన్నిటికీ ఈ చక్రం రాజు అన్నమాట. భగవంతుడు ఏ అవతారాన్ని ధరించినా ఆ అవతారంలో సుదర్శనం లేకుండా భగవంతుడు ఉండనే ఉండడు. మీరు చూసే ఉంటారు, నారసింహస్వామిగా భగవంతుడు అవతరించినప్పుడు ఆయుధాలన్నీ కూడాను నఖాల రూపంలో వచ్చినాయి, గోళ్ల రూపంలో. అలాగే భగవంతుడు వామన రూపాన్ని ధరించినప్పుడు ఆ ఆయుధాలన్నీ దర్భలలో ఉన్నాయి అంటారు. భగవంతుడు ఏ అవతారాన్ని ధరిస్తే ఆ అవతారంలో అనపాయిని అని లక్ష్మీదేవి ఎలా అయితే వెంటనే ఉంటుందో ఆయుధాలు కూడా ఎప్పుడూ వెంటనే ఉంటాయి, స్వామిని వదలవు. అలాంటి ఆయుధాలలో ప్రధానమైనది చక్రాయుధం. అయితే మనకి అవి ఒక ఆయుధ విశేషాలను అనుకుంటాం, కానీ వాటికి చైతన్యం ఉంది. సహజంగా లోకంలో ఉండే వెపన్స్కి చైతన్యం ఉండదు, కానీ వీటికి చైతన్యం ఉండి ఏది చెయ్యాలో తెలుసునన్నమాట. అలాంటి గొప్ప ఆయుధ విశేషం సుదర్శన చక్రరాజం. ఈ సుదర్శనాన్ని మనం ప్రార్థిస్తే చాలు, మనకుండే కష్టాలన్నింటినీ తొలగిస్తుంది, ఇష్టాలను నెరవేరుస్తుంది. అలాంటి ఆయుధాలకి రాజైన చక్రాయుధం అవతరించిన రోజు విష్ణు సంకల్ప వృక్ష అంటారు. విష్ణుమూర్తి యొక్క సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని చెప్పకుండానే తెలుసుకుని కార్యాన్ని నెరవేర్చడంలో సామర్థ్యం కలిగింది ఈ సుదర్శన చక్రం. సుదర్శన చక్రాన్ని స్మరిస్తే చాలు మనకుండే కష్టాలన్నీ తొలగుతాయి. అలాంటి చక్రరాజాన్ని మనందరం ప్రార్థన చేద్దాం. సుదర్శన చక్రం విష్ణు మార్గాన్ని చూపిస్తుంది, మనకుండే అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అందుకే సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞాన అంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ అని ప్రార్థన చేస్తారు. అలాంటి చక్రరాజం మనందరికీ విష్ణు మార్గాన్ని చూపిస్తుంది, మనకుండేటువంటి చీకట్లన్నీ తొలగిస్తుంది. ఈ సుదర్శన వైభవాన్ని కొనియాడుతూ గంధర్వులంతా వాళ్ళ వాళ్ళ కనక గిరి గుహ అంటారు. కనక అంటే బంగారపు గిరి గుహలలో ఉండి వాళ్ళంతా సుదర్శన వైభవాన్ని చెప్పుకుంటారట. అలాంటి సుదర్శన భగవానుడు మనందరికీ కూడాను దేయాత్ స సకల భువన శ్లాఘనీయాం శ్రియం వహ అంటారు మన పూర్వులు, కూరనారాయణ జీయర్ అనే మహానుభావులు.
సకల దేవతలు ముల్లోకాల్లో ఉండే వాళ్ళంతా కూడా, దేవతలంతా కూడా ఈర్ష్యపడేలాగా వాళ్ళందరికంటే గొప్ప సంపదలు ఈ సుదర్శన భగవానుడు మనకి ఇచ్చుగాక అని మనకి ఆశీర్వచనం చేస్తూ ఉంటారు. సుదర్శన భగవానుడు నిజంగా కూడా మనందరికీ నిజమైన సంపదైన ఆ భగవంతుణ్ణి అందించి సకల శ్రేయస్సుని కలిగించి మనకుండే భయాలన్నింటినీ తొలగిస్తాడు. ఆ స్వామిని ప్రార్థన చేద్దాం. సుదర్శనాయ హేతిరాజాయ నమః. జై శ్రీమన్నారాయణ.